నమస్కారం Ganta Manohar Reddy గారు, చాలా సంతోషం.
నమస్కారం సార్.
ఇప్పటిదాకా మనం ఏదైతే గత ఎపిసోడ్లలో మనం మీ తూర్పు భారతదేశ యాత్ర, ఈశాన్య భారతదేశ యాత్ర చూసాం.
ఎస్
కొంచెం దేశం దాటిపోదాం మనం.
సార్.
దేశం దాటి అంటే మన దేశ పటం వేస్తే కంపల్సరీ ఆ పటంలో ఉండే ఒక దేశం పేరు మనకు శ్రీలంక. మనం బంగ్లాదేశ్ పటం వేయం, పాకిస్తాన్ది వేయం, కానీ భారతదేశ పటం ఒంటరిగా వేసినా కూడా కింద శ్రీలంక వేయకుండా ఉండలేం మనం కదా. మాల్దీవ్స్ ఉన్నా, అటు పక్కన లక్షద్వీప్ ఉన్నా, లక్షద్వీపును ఇటు పక్కన అండమాన్ నికోబార్ దీవి మనయే కనుక ఆ అండమాన్ నికోబార్ దీవులు రావాలంటే శ్రీలంక పటం తప్పనిసరి కనుక వస్తుంది. కనుక శ్రీలంకతో మనకు రామాయణ కాలం నుంచి సంబంధాలు ఉన్నాయి. అంతకు ముందు కూడా సిలోన్ కాస్త శ్రీలంకగా మారింది. మరి మీరు కూడా మీ ధర్మపత్నితో కలిసి, రాధగారితో కలిసి మీరు పది రోజుల యాత్ర చేశారు అక్కడ శ్రీలంకలో. మరి శ్రీలంకకున్న వారసత్వ సంపద ఏమిటి, మన దేశంతో ఉన్న సాంస్కృతిక సాహిత్య సంబంధాలు ఏమిటి? రామాయణం మొత్తం అంతా చివరిలో యుద్ధకాండ అంతా అక్కడే జరుగుతుంది కనుక ఇదంతా చూసుకుంటే మీరు అద్భుతంగా కవి, రచయిత, అట్లాగే చూసే కళ్ళకు మనసు ఉన్నట్టు మీరు సాహిత్య అభిలాషి కనుక మీరు ఎక్కడికి పోయినా మీకు మీ చూసే కళ్ళు వేరుగా ఉంటాయి. మాలాంటి సామాన్య ప్రేక్షకులకు మేము పోయి యాత్ర చేసిన దానికి మీకు తేడా ఉంటుంది. కనుక మనోహర్ రెడ్డి గారు, మరి అద్భుతంగా మీరు చేసిన యాత్ర శ్రీలంక యాత్ర, నా శ్రీలంక యాత్ర అనుభవాలు అనే శీర్షిక పెట్టుకున్నాను దీనికి బీఆర్కే న్యూస్లో. మరి బీఆర్కే న్యూస్ ప్రేక్షకులందరూ మీ మీ మాటల కోసం ఎదురు చూస్తున్నారు. మీరు శ్రీలంక యాత్ర అనుభవాల గురించి చెప్తారని ఆశిస్తున్నాను సార్.
నమస్కారం రామ్మోహన్ రావు గారు, చాలా సంతోషం. మీరు శ్రీలంక యాత్ర అనుభవాల గురించి ఉపోద్ఘాతంగా ఏదైతే చెప్పారో, అంటే శ్రీలంక భారత దేశాల మధ్య ఉండేటువంటి ఒక సుహృద్భావ సంబంధాలు, అనుబంధాల గురించి చక్కగా రామాయణ కాలం నుంచి ఉన్నాయి. అది నూటికి నూరు పాళ్ళు నిజం. రామాయణ కాలంలో అసలు నిజానికి రామాయణంలో యుద్ధకాండ అంతా మన శ్రీలంకకు సంబంధించింది.
అవును
తర్వాత సుందరకాండ కూడా మనకు శ్రీలంకతో సంబంధం ఉన్నది. ఈ రకంగా రామాయణ కాలం నుంచి కాకుండా మీరు అన్నట్టుగా భౌగోళికంగా కూడా భారతదేశం, భారతదేశ చిత్రపటం శ్రీలంక లేకుండా, ఆ చిత్రపటం లేకుండా భారతదేశ చిత్రపటం ఒక అసమగ్రంగా మనకు కనిపిస్తుంది. హిందూ మహాసముద్రంలో శ్రీలంక భారతదేశంలో చివరి కోసలో, ఇప్పుడు కన్యాకుమారి, ఇప్పుడు ఏమో కన్యాకుమారి కాదు ఇందిరా పాయింట్ అంటున్నారు చివరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అన్న వాస్తవానికి కన్యాకుమారికి కాస్త కిందగా ఇందిరా పాయింట్ అని ఉంటుంది.
అవును అవును
అది ఆ రకంగా ఉంటుంది. అందుకే నమో నమో ప్రియ భారతమాత నమో నమో జయ మంగళగీత అన్నప్పుడు శీతగిరీంద్రమే శ్వేత క్షేత్రమై సింహళమేని చరణపీఠమై ప్రీతిగా నలభై కోట్ల ప్రజలతో, నలభై అంటే స్వతంత్రం వచ్చిన సమయంలో అప్పుడు నలభై కోట్ల జనాభా మనకి, ప్రీతిగా నలభై కోట్ల ప్రజలతో విరాజిల్లు మారా వరాల తల్లి అని పాట పాడుకున్నారు. అటువంటి శ్రీలంక భారతదేశ రామాయణ కాలం నుంచి ఆ అనూచానంగా సంప్రదాయబద్ధంగా ఆ సుహృద్భావ సంబంధాల అనుబంధాలు కూడా ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే రామాయణమదే కాకుండా ఇప్పుడు మనకు భౌగోళికంగా శ్రీలంక మనకు భారతదేశంలో ఒక అంతర్భాగంగా అన్నట్టుగానే కనిపిస్తూ ఉంటుంది. అక్కడ శీతోష్ణ స్థితి పరిస్థితులు కానీ, అక్కడ భౌగోళిక వ్యవహారాలు కానీ, తర్వాత అక్కడ జనజీవన విధానాలు కానీ, చరిత్ర కానీ, సంస్కృతి కానీ, సంప్రదాయాలు కానీ దాదాపుగా అన్నీ భారతదేశంతో మమేకమైన రీతిలోనే మనకు శ్రీలంక కనిపిస్తుంది. అదొకటి. ఇంకొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే శ్రీలంకకు భారతదేశానికి ఒక ముడిపడినటువంటి విడిపడనటువంటి సంబంధం ఏంటంటే బౌద్ధ ధర్మం. ఎక్కడైతే నేపాల్లోని లుంబినిలో జన్మించినటువంటి బుద్ధుడు ఒక బోధ్గయాలో బోధివృక్షం కింద జ్ఞానోదయం అయిన బుద్ధుడు, ఆ బుద్ధుడు బోధించినటువంటి ధమ్మపదం లేదా బౌద్ధ ధర్మం అయితే బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి అయితే చెప్పారో ఆ మూడు పదాల్లోనే ప్రపంచ పదులు ఉన్నాయి, ప్రపంచ నదులు ఉన్నాయి. ఆ మూడు పదాల్ని స్వీకరించి ఒక అశోకుడు కళింగ యుద్ధానంతరం తన కూతురు సంఘమిత్ర కుమారుడైనటువంటి మహేంద్రుడు శ్రీలంకకు మొట్టమొదటి పంపించిన దేశం శ్రీలంక. అనురాధపురంలో శ్రీలంక మొట్టమొదటి రాజధాని అనురాధపురం. ఆ అనురాధపురంలో ఈ అశోకుడి పసుపున రాయబారులుగా వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడి రాజుల చేత ఆదరించబడడం కాకుండా ఈ బోధగయాలో ఉన్నటువంటి బోధివృక్షం యొక్క దాంట్లో ఉన్నటువంటి ఒక శాఖను తీసుకొని అక్కడ అంటుకట్టి అక్కడ అనురాధాపురంలో నాటడం భారత శ్రీలంక సంబంధాలను ఒక వటవృక్షంలాగా విస్తరింపచేసింది. ఆ వృక్షం ఇప్పటికీ మనకు కనిపిస్తుంది. విచిత్రం ఏంటంటే భారతదేశంలోని బోధగయలో కొన్ని కారణాలు మనకు తెలుసు. అశోకుడు తదేక చింతనతో అదే పనిగా బౌద్ధ ధర్మంతో నిమగ్నమై దాన్ని పరివ్యాప్తం చేయడం కోసం తర్వాత అతను కళింగ యుద్ధంలో జరిగినటువంటి అనంతర దుర్భర సన్నివేశాలు నిరంతరం గుర్తు చేస్తూ అతన్ని ఒక రకమైనటువంటి మాసన మానసిక వేదనకు నిద్రరాని స్థితికి గురి చేస్తున్న పరిస్థితుల్లో అతను నిరంతరం మగధ సామ్రాజ్యాధిపతి పాటలీపుత్ర నుంచి ఒక బోధగయలోని బోధి బోధివృక్షం కింద నిరంతరం అతను గడుపుతూ ఉంటే అశోకుడి సతీమణి అది చూడలేక భర్త మీద ప్రేమతో అతన్ని మార్చాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఆ వృక్షాన్ని తీసేయించిందంటారు.